కేవలం ఒక 11 రోజులు చేయండి ఈ పరిహారం నేను చెప్పేటువంటిది. కేవలం 11 రోజులు చేసిన తర్వాత తప్పకుండా మీకు ఎంతో కొంత మార్పు అనేటువంటిది మొదలవుతుంది. బ్రాహ్మీ ముహూర్తం అంటేనే మోస్ట్ పవర్ఫుల్. 3 ఉదయం తెల్లవారుజామున 3 గంటల నుండి 4:30 లోపు ఎవరైతే నిద్రలేస్తారో ఈ సమయం నుండి అసలు ఆ రోజంతా వీరికి ఎక్కువగా కూడా ఆకలి అనిపించక శరీరం ఎంతో తేలికగా అలుకగా ఉంటుంది ఖచ్చితంగా కూడా. కనుక ఈ 3, 3:30, 4, 4:30 ఈ 3 to 4:30 మధ్యలో నిద్ర లేచి చక్కగా కూడా స్నానాది కార్యక్రమాలు చేయకుండా పర్వాలేదు. మీ ఇంటి బయట బాల్కనీ కానీ లేదా మీ టెర్రస్ పైకైనా కూడా వెళ్ళండి. వెళ్ళి చక్కగా కూడా ఒక 10 నిమిషాలు కూర్చోండి మెడిటేషన్. ఒక 10 నిమిషాలు కూర్చొని యూనివర్స్ ప్రకృతికై చూడండి ఆకాశం వైపు. ఒక 15 నుండి 20 నిమిషాలు ఖచ్చితంగా కూడా మీరు